Vanaveera cinema చూసిన తర్వాత నా ఫీలింగ్ ఒక్కటే, సినిమా అయితే నాకైతే బంక చెక్కలు కూడా అస్సలు అంటే అస్సలు నచ్చలేదు. థియేటర్ లో రెండు గంటలతో పాటు రిలీజ్ అయినటువంటి ఈ సినిమా ఇప్పుడు అమెజాన్ ప్రైమ్ లో రిలీజ్ చేశారు. ఇక ఓటీటీలో ఈ సినిమా చూడొచ్చా లేదా అనేటువంటిది వీడియోలో అయితే మాట్లాడుకుందాం. స్టోరీ పరంగా చూస్తే ఇది ఒక mass commercial cinema. Heroism, villainism, ఎన్నికల నేపథ్యం, సెంటిమెంట్, భక్తి రసం ఇలా అన్ని కలిపి ఒక సినిమాని తీస్తే ఏ విధంగా ఉంటుంది సేమ్ అలాగే ఉందన్నమాట ఈ సినిమా అయితే. నాకైతే కొత్తగా అయితే ఏం అనిపించలేదు. బెంగాల్ టైగర్ సినిమానే మళ్ళీ రీమేక్ చేసి సినిమాని తీస్తే ఏ విధంగా ఉంటుంది సేమ్ ఆ విధంగానే ఉందన్నమాట ఈ సినిమా అయితే. ఇక ప్లస్ పాయింట్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే హీరో పెర్ఫార్మెన్స్ బాగుంది, ఎనర్జీ ఉంది, విలన్ నందు గారి పర్ఫార్మెన్స్ కూడా సినిమాకి ప్లస్ అయ్యింది. కామెడీ పరంగా సత్య గారు లాస్ట్ లో పర్వాలేదు, కొన్ని చోట్లలో హీరోతో కలిసి వచ్చేటువంటి కామెడీ కొంచెం బాగుంది అనేటువంటి ఫీలింగ్ అయితే కలుగుతుంది. Music by Vivek Shankar first song బాగుంటుంది. ప్రొడక్షన్ వాల్యూస్ మాత్రం రిచ్ గా ఉన్నాయి. ఇప్పుడు మైనస్ పాయింట్స్, కమర్షియల్ సినిమాని చేయాలని ఉద్దేశంతో అన్ని కలిపేశారు. కామెడీ ఉంది, ఫైట్స్ ఉన్నాయి, డివోషనల్ టచ్ ఉంది, పాలిటిక్స్ ఉంది, కానీ స్టోరీ మాత్రం రొటీన్ గానే ఉందన్నమాట. ఫస్ట్ హాఫ్ లో అసలు లాజిక్సే కనిపించవు. హీరో అసలు ఇలా ఎలా వెళ్ళాడు, అసలు ఎలా తీసేశాడు, బైక్ ఎక్కడి నుంచి వచ్చింది, ఇలాంటి ప్రశ్నలు అయితే మన మైండ్ లో అయితే మెదులుతూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఇంటర్వెల్ దగ్గర కథ ఎండ్ అయిపోతుంది. సెకండ్ హాఫ్ లో ఏదైనా ట్విస్ట్ ఉంటుంది అని చెప్పి మనం అనుకుంటాం, కానీ అదే రొటీన్ ట్రాక్. ఫ్లాష్ బ్యాక్ కూడా పెద్దగా ఇంపాక్ట్ ఇవ్వదు. క్లైమాక్స్ అయితే ఇక పూర్తిగా ప్రెడిక్టబుల్. డివోషనల్ టచ్ పూర్తిగా ఫోర్స్డ్ గా అనిపించింది. స్టోరీకి డైరెక్ట్ కనెక్షన్ లేదు. ఎలక్షన్ బ్యాక్ డ్రాప్ లో ఇప్పటికీ చాలా సినిమాలు వచ్చాయి. ముకుంద లాంటి సినిమాలు చూసిన తర్వాత ఇది మనకు కొత్తగా అనిపించదు. ఇక ఓవరాల్ గా ఈ సినిమా గురించి చెప్పాలంటే ఒకసారి అయితే టైం పాస్ కి అయితే చూడొచ్చు, కానీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఈ సినిమాలో ఏదో ఉంటుంది అని చెప్పి మనం చూస్తే డిసప్పాయింట్ అయ్యే ఛాన్స్ అయితే గుద్దవలుగా ఉంది. సో అందుకే నేను ఈ సినిమాకి ఇచ్చే rating two point five out of five. మరి మీకు ఎట్లా అనిపించింది అనేటువంటి మీ ఆలోచనలన్నీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో జెన్యూన్ ఇంకో మంచి రివ్యూ తోటి మళ్ళీ కలుద్దాం. Signing off, bye.